Myna Stories. అత్త కాంతమ్మ చాలా పిసినారి. కోడలు రేణుక అత్తను మార్చాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ అవేమీ ఆమెపై ప్రభావం చూపించవు.
కోడలా, ఈ జన్మలో మీ అత్తయ్య మారేలా కనపట్టలేదు. మనం ఇలా సర్దుకుపోయి బ్రతకడమే.
లేదు మావయ్య, అత్తయ్య పిసినారితనం భరించటం నా వల్ల కాదు. ఎలాగైనా అత్తయ్యను మార్చాలి.
రేణుక, అది వృధా ప్రయాస, నీ వల్ల కాదు. అమ్మ మారదు.
అసలు మీ నోట్లో నుండి ఒక్క మంచి మాట కూడా రాదా? మీ ఇద్దరి సపోర్ట్ సరిగ్గా లేకనే పరిస్థితి ఇలా ఏడ్చింది.
సరే కోడలా, కోప్పడకు. ఈసారి నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాం. నీకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తాం. అవును రేణుక, నెక్స్ట్ ప్లాన్ ఏంటో చెప్పు
అని అనుకుంటూ ఉండగా రేణుక ఫోన్ రింగ్ అవుతుంది. హలో అమ్మా. హలో రేణు, ఎలాగున్నావే? అసలు ఫోనే చేయటం లేదు. నేను బాగానే ఉన్నానమ్మా. నువ్వు నాన్న ఎలా ఉన్నారు? మేం బాగానే ఉన్నాం తల్లి. నిన్ను చూసి ఎన్ని రోజులవుతుందో. పండగొస్తుంది కదా అని పిండి వంటలు మొదలుపెట్టాం. ఈ పండక్కి తప్పకుండా అల్లుడుగారు నువ్వు మనింటికి రండి తల్లి. అలాగేనమ్మా, తప్పకుండా వస్తాం. మీ అత్తయ్య గారిని మావయ్య గారిని అడిగానని చెప్పమ్మా. అలాగే, ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది రేణుక. ఇంతలో కాంతమ్మ అక్కడికి వస్తుంది. ఏంటి కోడలా, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు? అత్తయ్య, మా అమ్మ ఫోన్ చేసింది. పండక్కి మమ్మల్ని ఇంటికి రమ్మంటుంది. అవునా, అలాగే వెళ్ళిరండి. ఏరా, నీకు కుదురుతుంది కదా?
ఆ కుదురుతుందమ్మా.
అత్తయ్య, పండక్కి మనందరం కొత్త బట్టలు కొనుక్కుందాం. ఏంటి కొత్త బట్టలా? ఇప్పుడెందుకమ్మా అనవసరపు ఖర్చు? అది కాదత్తయ్య, పండక్కి ఆఫర్స్ పెట్టారట. 30,000 రూపాయల చీర 3,000కే ఇస్తున్నారట. నిజమా? అవునత్తయ్యా, పక్కింటి పావని వెళ్ళొచ్చింది. మనం కూడా షాపింగ్కి వెళ్దామత్తయ్యా. ఆ ఆఫర్ రేపటితో ముగుస్తుందట. అయ్యో, నువ్వింత అమాయకురాలివేంటే? అదంతా బూటకం. ఇలాంటివి నేనెన్ని చూడలేదు. అసలు ఆ చీర ఖరీదు 300 అయ్యుంటుంది. దాన్ని అటు చేసి ఇటు చేసి ఆఫర్ అని చెప్పి 3,000కు అమ్ముతున్నారు. అలాంటివి అస్సలు కొనకూడదు. సరే అత్తయ్య, ఏదో ఒకటి చెప్తారు మీరు. అక్కడ కాకపోతే ఇంకో చోట. పండక్కి కొత్త బట్టలు కొనుక్కోకపోతే ఎలా చెప్పండి?
అవునమ్మా, పండక్కి అత్తగారింటికి వెళ్తూ పాత బట్టలతో ఎలా వెళ్ళమంటావు?
ఏంట్రా మీ గోల? బీరువా నిండా బట్టలున్నాయి, ఇంకా కొత్త బట్టలెందుకు?
అది కాదే కాంతం, మనం కొనుక్కోపోయినా పర్లేదు, పాపం పిల్లలు సరదా పడుతుంటే కాదంటావేంటి?
మీకేం తెలీదు, మీరూరుకోండి. డబ్బులు ఊరికే వస్తాయా ఏంటి? వీళ్ల పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు. పెళ్లికని కొన్న బట్టలన్నీ కొత్తగా అలాగే ఉన్నాయి. అవి వేసుకుని వెళ్తారులే.
అమ్మా, అది కాదమ్మా.
ఒరేయ్, నువ్వు నోరు మూసుకోరా, ఎవరెన్ని చెప్పినా పండక్కి కొత్త బట్టలు కొనే ప్రసక్తే లేదు అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కాంతమ్మ.
మొండిఘటం, దీన్ని మార్చటం మన వల్ల కాని పని.
అలా అనుకోకండి మావయ్య, అత్తయ్య గారి పిసినారితనం వల్ల మనం మాత్రమే ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఆవిడ మన బాధని పట్టించుకోవటం లేదు. తన పిసినారితనం తనకు కూడా ఇబ్బందిగా మారితే గాని అత్తయ్య మారదు.
అదెలా కోడలా, నువ్వన్నీ ఇలానే చెప్తావు రేణుక. ఎన్ని ప్లాన్స్ వేసినా చెప్పుకోవటానికి ఇప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. ఆచరణలో వచ్చేసరికి అన్నీ అమ్మకు అనుకూలంగా మారిపోతున్నాయి.
ఈసారి అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకుండా చూసుకుందాం.
సరే అమ్మాయి, ఇప్పుడు మనం ఏం చేయాలి?
మీకు హీరో వెంకటేష్ అబ్బాయి గారు సినిమా గుర్తుందా?
ఆ గుర్తుంది. దానికి నీ ప్లాన్కి సంబంధం ఏంటి?
అందులో హీరోయిన్ మీనా వాళ్ళ అత్తగారి నుండి తాళాల గుత్తి ఎలా లాక్కుంది? అచ్చం అలాంటి పథకమే వేసి మనం కూడా అత్తయ్య గారిని మార్చబోతున్నాం.
జాగ్రత్త కోళ్ళ, నాకొక్కగానొక్క పెళ్ళాం, పిసినారిదైనా నన్ను బాగా చూసుకుంటుంది.
మీరేం భయపడకండి మామయ్య, అత్తయ్య గారికి ఏమీ కాదులే అని అనుకొని ప్లాన్ రెడీ చేసుకుంటారు. ఓ రోజు ఉదయం కాంతమ్మ నిద్రలేచి తన గది నుండి వస్తూ ఉండగా కనకయ్య నేలపై నూనె పోస్తాడు. దానిపై కాలు వేసి జారుతుంది కాంతమ్మ. అమ్మో చచ్చాన్రా దేవుడోయ్ అని కేకవేసి కింద పడుతుంది. అప్పుడు ఏమీ ఎరుగనట్టు కనకయ్య, పవన్, రేణుక పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. కాంతమ్మని పైకి లేపి మంచంపై పడుకోబెడతారు. అబ్బా, నొప్పి భరించలేకపోతున్నాను అని మూలుగుతూ ఉంటుంది కాంతమ్మ. ఏమండి, ఏంటండి ఇంకా అలాగే నిలబడి చూస్తున్నారు? అత్తయ్య గారు నొప్పి తట్టుకోలేకపోతున్నారు. త్వరగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకురండి. వద్దురా, డాక్టర్ వద్దు ఏమొద్దు, నాకేం కాలేదులే. 2 రోజులు విశ్రాంతి తీసుకుంటే అదే తగ్గిపోతుంది అని అంటుంది కాంతమ్మ. అలా వారం రోజులు గడుస్తాయి. అయినా కాంతమ్మ మంచంపై నుండి లేవలేకపోతుంది. ఆమె కాలు బాగా వాస్తుంది.
ఇదిగో కాంతం, నీ పిసినారితనంతో ప్రాణం మీదకి తెచ్చుకోబాకు. నా మాట విను, డాక్టర్కి చూయించుకో.
కాలి నొప్పి ఎంతకీ తగ్గకపోవటంతో తప్పక ఒప్పుకుంటుంది కాంతమ్మ. ముగ్గురూ కలిసి కాంతమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ డాక్టర్ అన్ని పరీక్షలు చేయిస్తాడు. డాక్టర్ గారు, మా అత్తయ్య గారి పరిస్థితి ఏంటి?
ఏమీ కాలేదమ్మా, ఆవిడ బానే ఉన్నారు. కాలు వాపు తగ్గటానికి మందులిస్తాను, అవి వాడితే సరిపోతుంది. 2 రోజుల్లో మీ అత్త లేచి కూర్చుంటుంది.
డాక్టర్ గారు, మీరు నాకు సహాయం చేయాలి.
మీరు నేను చెప్పినట్టు మా అత్తగారికి చెప్పాలి.
అదేంటమ్మా, ఏం చెప్పాలి, ఎందుకు చెప్పాలి? పేషెంట్స్కి నిజాలు మాత్రమే చెప్పాలి, అదే మా వృత్తి ధర్మం.
అది కాదు డాక్టర్ గారు అని రేణుక అందుకు కారణం వివరిస్తుంది. అది విని డాక్టర్ ఒప్పుకుంటాడు. కాంతమ్మతో,
కాంతమ్మ గారు, మీ పరిస్థితి ఏం బాలేదు. మీ కాలి ఎముక విరిగిపోయింది. దెబ్బ తగిలి ఎక్కువ రోజులు అవటంతో ఇన్ఫెక్షన్ అయింది. ఇప్పుడు కంపల్సరీ ఆపరేషన్ చేయాలి. చేసినా మునుపట్లాగా నడుస్తారో లేదో గ్యారంటీ చెప్పలేం. ఎనీవే, ఆపరేషన్కి సిద్ధం కండి
అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు.
చూసావా కాంతం, నా మాట విన్నావా? 400లతో పోయేదానికి 4 లక్షలు ఖర్చు అవుతుంది ఇప్పుడు. వెంటనే చూపించుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
కాంతమ్మ ఏడుస్తూ, ఇలా జరుగుతుందని నేను మాత్రం అనుకున్నానా ఏంటండి?
అమ్మా, నీ పిసినారితనంతో నువ్వు కూడబెట్టిన డబ్బు మొత్తం అయిపోతుంది. మరోవైపు నీ కాలు సరిగ్గా రాదు.
ఒరేయ్, పుండు మీద కారం చల్లినట్టు అందరూ అలా మాట్లాడతారేంట్రా? మీ మాటలతో మీరు నన్ను బతికుండగానే చంపేటట్టున్నారు. అమ్మ కోడలా, నాకు బుద్ధొచ్చింది. పిసినారితనం ఎంత ప్రమాదమో అర్థమైంది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నన్ను పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి నా కాలు నయమయ్యేలా చెయ్యమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. అత్తయ్య, ఇప్పుడు మేలుకొని ఏం లాభం? అంతా అయిపోయాక. నా తప్పు తెలుసుకున్నానమ్మా. ఈ ఒక్కసారికి ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి. చూడండి అత్తయ్య, పొదుపు చేయటం తప్పని మేం చెప్పటం లేదు. ఆ పొదుపును పిసినారితనంగా మార్చటం తప్పు. మన సంపాదన మనకు కూడా ఉపయోగపడనప్పుడు అది బూడిదలో పోసిన పన్నీరుతో సమానం. నా పిసినారితనంతో మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను. నన్ను క్షమించండి. ఇక నుండి నా పోరు మీకుండదు. కృష్ణారామ అనుకుంటూ ఓ మూలన పడుంటాను. కాంతమ్మలో వచ్చిన ఈ మార్పుకి ముగ్గురూ సంతోషిస్తారు. కాంతమ్మకు నిజం చెప్పేస్తారు. ఏంటి, మీరు చెప్పేది నిజమా? అవునత్తయ్య గారు, మీలో ఈ మార్పు తీసుకురావటం కోసమే మేం ముగ్గురం ఇలా నాటకమాడాం. అమ్మ నా కోడలా, అత్తకు తగ్గ కోడలు అనిపించావు. మొత్తానికి నన్ను మార్చేశావు, నా పిసినారితనం పోగొట్టావు అని అందరూ నవ్వుకుంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.